మేనిఫెస్టో హామీలను నెరవేర్చండి. STU రాష్ట్ర ఉపాధ్యక్షులు కె కృష్ణమూర్తి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు మేనిఫెస్టోలో హామీలు అమలు కోరుతూ tahsildar కార్యాలయం ఎదురుగా STU Kundurpi మండల శాఖ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించి kundurpi tahsildar కార్యాలయ అధికారి గారికి మెమోరాండం సమర్పించడం అయినది. ఈ సందర్భంగా STU రాష్ట్ర ఉపాధ్యక్షులు కె కృష్ణమూర్తి మాట్లాడుతూ 11వ PRC గడువు పూర్తయి 30 నెలలు గడిచినా 12వ PRC committee ఏర్పాటు చేయలేకపోవడం దురదృష్టకరమని, వెంటనే PRC committee వేసి 30% IR ప్రకటించాలని, CPSను రద్దు అంశంపై వెంటనే నిర్ణయం తీసుకొని పాత pension విధానాన్ని అమలు చేయాలని, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పదవీ విరమణ చేసిన మరుసటి రోజునే pension సౌలభ్యం కల్పించాలని, పెండింగ్లో ఉన్న 4 DAలను వెంటనే ప్రకటించాలని, ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు TET నుండి మినహాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కె రేవಣ್ణ, మండల ప్రధాన కార్యదర్శి కె తిప్పేస్వామి, ఆర్థిక కార్యదర్శి మంజునాథ, జిల్లా ఉపాధ్యక్షులు రాధాకృష్ణరాజ్, జిల్లా సహాయ ఆర్థిక కార్యదర్శి చెన్నరాయప్ప, జిల్లా కౌన్సిలర్స్ శివలింగప్ప, తిప్పేస్వామి, హనుమంతప్ప, జయ కృష్ణమూర్తి, మండల ఉపాధ్యక్షులు మల్లికార్జున, రామాంజనేయులు, మండల CPS convener Guruswamy, Lingaraju, Hanumanthu, Rayudu, Nagesh Babu, Shivakumar, Manjunath, Veeresh, Vanisri, Rajeshwari, Aruna, Nagaveni, Rochana Pani, Bhagyalakshmi పాల్గొన్నారు.
30% IRని వెంటనే, 30% వెంటనే, 30% IRని వెంటనే, ప్రభుత్వ హామీలను వెంటనే, ప్రభుత్వ మేనిఫెస్టో
వెంటనే We want We want పాత DAలను వెంటనే, పాత DAలను వెంటనే.
రద్దు చేయాలి. Justice. Justice. ఉపాధ్యాయుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఉపాధ్యాయుల సమస్యలను వెంటనే
ఉపాధ్యాయ మిత్రులారా, నేడు రాష్ట్రోపాధ్యాయ సంఘం రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ప్రస్తుత ప్రభుత్వము మేనిఫెస్టోలోని హామీలను నెరవేర్చకపోవడం వలన దశల వారీగా ఉద్యమాన్ని STU రాష్ట్రోపాధ్యాయ సంఘం STU తరఫున నేటి నుంచి దశల వారీగా ఉద్యమాన్ని చేపట్టబోతున్నాం. అందులో భాగంగానే తహసీల్దార్లకు ప్రతి మండలంలోనూ రాష్ట్రమంతటా ఈరోజు మెమోరాండమును teachers యొక్క సమస్యలపై, ఉపాధ్యాయుల సమస్యలపై, అట్లే పెన్షనర్ల సమస్యలపై నేడు tahsildar మెమోరాండము సమర్పించబోతున్నాము. ఇందులో ముఖ్యాంశాలు PRCని వెంటనే ప్రకటించాలని, 4 DAలను వెంటనే ప్రకటించాలని, అట్లే బదిలీలు ప్రమోషన్లను వెంటనే చేపట్టాలని, టెట్ను రద్దు చేయాలని అని CPSను వెంటనే రద్దు చేయాలని ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసిన కుటుంబ సభ్యులు, ఎస్టీయు కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంటనే ప్రభుత్వము స్పందించి ఈ నేటి కార్యక్రమంలో భాగంగా బకాయిలను వెంటనే చెల్లించే PF కానీ, అట్లే మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, APGLI కానీ, GS కానీ, పెన్షనర్లకు రావాల్సిన బకాయిలు కానీ వెంటనే చెల్లించాలని, ఈ రిప్రజెంటేషన్ పై అధికారులకు పంపాలని MRO గారికి ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.
ఉపాధ్యాయుల ఐక్యత! ఉపాధ్యాయుల ఐక్యత!
రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం తరఫున ఈరోజు ఉపాధ్యాయ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.